Mother of Bala Gayatri Devi.
తీసుకున్నాం, వచ్చాము.
రండి మేడం. इधर देखिए మేడం.
సుధారాణి, సుధారాణి, లక్ష్మి కొయ్యాటి,
రండి మేడం.
సునీత, దయారాణి. అదేవిధంగా మీ అందరికీ నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరికి, రెవెన్యూ అధికారులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, దగ్గర దగ్గర నూట యాభై తొమ్మిది మందికి ఈరోజు షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి కార్యక్రమాన్ని మరి ఇవ్వడం, ఇది చాలా పెండింగ్. దగ్గర దగ్గర ఒక ఎనిమిది నెలలు ఏడాది నుంచి ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే పెళ్లి జరిగిన తర్వాత ఒక రెండు నెలలకు మూడు నెలలకు అందేటువంటి చెక్కులు కొంత డిలే కావడం, ఏది ఏమైనప్పటికీ ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు కూడా సంతోషంగా పెళ్లి చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక లక్ష రూపాయలు అయితే ఒక మోతాదులో ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం, తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షలాది మంది పెళ్లిళ్లకు సహకరించినటువంటిది కూడా మీకు అందరికీ తెలిసిందే. సరే, ఇప్పుడు ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడే మా చెల్లెన్న చెప్పినట్టు ఒక లక్ష రూపాయలతో పాటు ఒక తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా ఈ చెక్కులతో పాటు తులం బంగారం కూడా మరి ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు జరుగుతున్నటువంటి మన కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు చెల్లెనో బిడ్డనో కోడలో మనుమరాలో మరి పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వచ్చే కొత్త అల్లుడు బంగారం కావాలని, మోటార్ సైకిల్ కావాలని ఇట్లా రకరకాల డిమాండ్స్ ఉంటాయి. సరే, తల్లిదండ్రులు తోచినది ఇచ్చినప్పటికీ కొంత ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చు పెట్టాలంటే మనం అప్పు సప్పు చేయవలసినటువంటి పరిస్థితి, లేదంటే ఇల్లు తాకట్టు పెట్టడం, బ్యాంకు లోన్ తీసుకోవడం ఇటువంటివి జరుగుతుండే. బట్ ఆ రోజు మరి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆలోచించింది, మనమే ఒక లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళకు ఒక నమ్మకం, భరోసా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఏంటంటే కొంత లక్షలాది మందికి సహాయం కూడా అందింది. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా దీన్ని కొనసాగి కొనసాగిస్తూ దాంతోపాటు అదనంగా ఒక తులం బంగారం కూడా ఇస్తామన్నారు కాబట్టి తప్పకుండా ఇస్తే పేదవాళ్ళకి ఇంకా మేలు జరుగుతుంది అనేటువంటి ఉద్దేశాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు. మళ్ళా ఒక నాలుగైదు రోజులు, వారం రోజులైతే మళ్ళీ ఆషాఢ మాసం వస్తుంది. ఎక్కడ చూసినా బోనాల జాతరలు కూడా వస్తున్నాయి కాబట్టి మీ అందరికీ శుభం జరగాలి, మీ కుటుంబానికి శుభం జరగాలని కోరుకుంటూ మరి ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి నేను ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఒక ఒక పది పేరు పేర్లు అయితే పిలవండి.